Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనము. నీ బాధను, నీ ప్రయాసమును, నీ చేత చేయింపబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపజేయును. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, నీవు ఈ దినము ఏ బాధతో బాధపడుతున్నావో, ఏ ప్రయాసం నిన్ను ఇబ్బంది పెడుతున్నదో, మరి ఏ దాస్యమైతే నిన్ను కఠినపరుస్తున్నదో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కఠిన దాస్యాన్ని కొట్టివేసి యెహోవా నీకు విశ్రాంతి కలుగ చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరం కలిగిన గొప్ప దేవ, ఇదిగో ప్రభువా, మేమందరము తండ్రి నాయన అనేక బంధకములలో, అనేక సమస్యలలో, అనేక శోధనలో కఠిన దాస్యత్వము చేత తండ్రి బంధింపబడి ఉంటుండగా ప్రభువా, నీ యొక్క నెమ్మదైన వాక్యము మా జీవితాలకు విశ్రాంతి కలుగు చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా కుటుంబాలన్నింటినీ దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. Amen. God bless you all. Thank you.